ఈరోజు మంత్రాలయం పిఎస్ వద్ద మీ ముందు హాజరు పెట్టబడినటువంటి ముద్దాయి వీరేష్, వయసు 23 సంవత్సరాలు, ఒల్లుకల్లు, సి బెళగల్ మండలం అనే వ్యక్తి మంత్రాలయము, Kurnool fourth town police station, Kosigi police station, Yemmiganur town police station మరియు కళ్యాణదుర్గం పోలీస్ స్టేషను పరిధిలో జరిగినటువంటి మోటార్ బైక్స్ మరియు ఆటో దొంగతనం కేసుల్లో ముద్దాయి. అతన్ని ఈరోజు 4/9/2024న సాయంత్రం 5:30 నిమిషాలకి మన మంత్రాలయం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మరియు మంత్రాలయం పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బంది సమక్షంలో అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి ఒక ఆటో మరియు ఒక మోటార్ సైకిల్ మంత్రాలయం పోలీస్ స్టేషన్ సంబంధించింది, రెండవది ప్లాటినం మోడల్ మోటార్ బైక్ ఒకటి fourth town Kurnool police station సంబంధించినటువంటిది, తర్వాత కోసిగి పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి ఒక మోటార్ సైకిల్ని, తర్వాత ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక స్పోర్ట్స్ మోటార్ సైకిల్ని, అలాగే హోండా షైన్ బండి కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్ సంబంధించి వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను గత కొంతకాలంగా ఈ మోటార్ సైకిల్స్ మరియు ఆటోని దొంగిలించి వాటన్నిటిని అమ్ముకునే ప్రయత్నంలో ఉండగా అతని నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత ఇదే కేసులో ఒక రాజు అని పేరు చెప్పబడ్డ వ్యక్తి కూడా అతను తెర్నేకల్కు సంబంధించిన వాడు. అతనైతే దొరకలేదు, అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అతను కూడా త్వరలో పట్టుకుంటాము. కాబట్టి ఈ మధ్యకాలంలో ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో జరిగినటువంటి మోటార్ సైకిల్ దొంగతనాలు, ఆటో దొంగతనాలన్నింటిని కూడా సరైనటువంటి ముద్దాన్ని మేము పట్టుకోవడం ద్వారా ఈ కేసులన్నీ డిటెక్ట్ చేయడం జరిగింది. అందువల్ల ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించినటువంటి మంత్రాలయం సిఐ గారు, మన మంత్రాలయం ఎస్ఐ గారు, సిబ్బంది అందరినీ కూడా క్యాష్ రివార్డు తోటి సత్కరించడం జరిగింది. గౌరవనీయులు కర్నూలు ఎస్పీ గారు కూడా వారికి అభినందనలు తెలియజేశారు.